ఏమైందక్క, స్వప్న గురించి ఏమైనా తెలిసిందా? పోయినారా ఎవరైనా ఎతకనీక? అవును చెల్లె, అందరు ఎతకనీక పోయినారు, ఇంకా దొరకలేదు అది. ఇంత పని చేస్తుందని కళ్ళు కూడా అనుకోలేదు. దాన్ని ఎంత బాగా చూసుకున్నాం, ముదినష్ట బుద్ధి ఇంత పని చేసిపోయింది. ఏం చేస్తావక్క, ఈ కాలం పిల్లలు చెప్తే వినరు కదా, దొరికితే బాగుంటుంది. ఒకవేళ దొరికినా దొరకకపోయినా నా బిడ్డ ఎక్కడున్నా సంతోషంగా ఉండాలి, అదే చాలు నాకు.
ఏమైంది బేబీ, ఎందుకు ఏడుస్తున్నావు ఇప్పుడు?
ఏడవకేం చేయాలి, మా ఇంట్లో వాళ్ళని మోసం చేసి వచ్చినా నేను ఇప్పుడు.
అదేంటి అలా అంటున్నావు? నీ ఇష్ట ప్రకారమే కదా వచ్చింది ఇప్పుడు.
అవును, మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదు కదా, అందుకే వచ్చినా నేను. కానీ బాధ అయితే ఉంటుంది కదా లోపల.
నువ్వేం బాధపడొద్దు బేబీ, నిన్ను నేను మహారాణిలా చూసుకుంటాను, ఏ లోటు రానివ్వను, పువ్వుల్లో పెట్టి చూసుకుంటాను. ఏడవద్దు నువ్వు ప్లీజ్.
సరే బేబీ, నువ్వు చెప్పావు కదా, ఏడవనులే ఇంకా.
మనిద్దరం లైఫ్ లాంగ్ సంతోషంగా ఉంటాము, నువ్వేం వర్రీ అవ్వద్దు సరేనా?
సరే బేబీ, కానీ మా ఇంట్లో వాళ్ళు నా కోసం వెతుకుతూ ఉంటారు ఇప్పుడు. నేను ఒకవేళ వాళ్ళకి దొరికితే నన్ను తీసుకెళ్ళిపోతారు కదా, మరి ఎలా అప్పుడు?
అందుకే కదా నిన్ను ఇంత దూరం తొలకొచ్చిన. మనం ఏడున్నాం అనేది వాళ్ళు అస్సలు కనిపెట్టలేరు. నువ్వేం టెన్షన్ పడద్దు సరేనా?
హ్మ్, సరే.
ఇక్కడ నాకు తెలిసిన ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు, వాడు నా కోసం జాబ్ చూస్తా అన్నాడు. నేను జాబ్ చేసి నిన్ను బాగా చూసుకుంటాను సరేనా?
సరే baby, I love you baby.
Love you two బంగారం.
After few months.
ఎందుకు బేబీ ఇంత కోపంగా ఉన్నావు?
కోపంగా ఉండక నవ్వుకుంటుండాలనా? నన్ను షాపింగ్ తీసుకుపోతా అని చెప్పినావు కదా.
చెప్పినా బేబీ, కాకపోతే డబ్బులు లేవు నాతోని, ఎట దొలకపోవాలి చెప్పు?
అదేంది, శాలరీ వస్తుంది ఈరోజు, సాయంత్రం పోదాం షాపింగ్ అని చెప్పినావు కదా.
అవును చెప్పినా బేబీ, కానీ శాలరీ నాకు వచ్చేదే పదహైదు వేలు, దాంట్లో ఇంటి రెంటే ఏడు వేల ఐదు వందలు పోయినాయి బేబీ.
సరే, ఇంటి రెంట్ ఏడు వేల ఐదు వందలు పోతే ఇంకా ఏడు వేల ఐదు వందలు ఉంటాయి కదా.
అందులో కరెంటు బిల్లు, నీళ్ళ బిల్లు, గ్యాస్ బిల్లు, నీ ఫోన్ నా ఫోన్ రీఛార్జ్ కలిపి రెండు వేలు అయిపోయినాయి.
సరే, రెండు వేలు అయిపోతే ఇంకా ఐదు వేల ఐదు వందలు ఉంటాయి కదా.
అందులో పాల బిల్లు వెయ్యి రూపాయలు, నేను పోయే నా ఛార్జీలు రెండు వేలు, మూడు వేలు అయిపోయినాయి.
సరే బేబీ, అది అయిపోయినా ఇంకా రెండు వేల ఐదు వందలు ఉంటాయి కదా.
ఇప్పుడు రెండు వేల ఐదు వందలు మిగిలినాయి అంతే.
అయితే పోదాం పా షాపింగ్కి.
ఇప్పుడు నిన్ను షాపింగ్ దొరకపోతే మనం నెల మొత్తం పస్తులు వండుకోవాల్సిందే. ఇంకా ఈ నెల సరిపడా సరుకులు, బియ్యం, బ్యాళ్ళు, నూనె ఇవేం తీసుకోలేదు కదా ఇంకా.
అవును, తీసుకోలేదు కదా, మరి ఎలా ఇప్పుడు నా షాపింగ్?
ఏముంది, ఇప్పటికైతే అడ్జస్ట్ అవ్వు, మళ్ళీ చూసుకుందాం. కానీ
ఇంకేంటండి చూసుకునేది, మీకు వచ్చేది పదహైదు వేలు. ఆ పదహైదు వేలు కాస్త ఇంటి ఖర్చులకే సరిపోతున్నాయి. వచ్చే నెల అయినా అంతే ఉంటుంది, అటు వచ్చే నెల అయినా అంతే ఉంటుంది. ఇంక నన్ను షాపింగ్ ఎప్పుడు తీసుకెళ్తారు మీరు?
అదే నేను కూడా ఎలానా అని ఆలోచిస్తున్నా.
నేనైనా జాబ్ చేద్దామంటే నా చదువు మధ్యలో ఆపేసి నేను వచ్చిన నీతో పాటు. ఇప్పుడు ఎలా మరి? నువ్వే కొంచెం శాలరీ ఎక్కువ ఉండేది జాబ్ చూసుకో మరి.
ఇప్పుడు బయట జాబులు ఎవరికి దొరుకుతలేవు బేబీ. నా అదృష్టం బాగుంది కాబట్టి ఏదో పదహైదు వేల జాబ్ అన్న దొరికింది, లేకపోతే ఎవ్వరికి జాబ్లే దొరుకుతలేవు ఇప్పుడు బయట.
నేను ఎన్ని కలలు కన్నాను, నీతో పాటు షాపింగ్లకు వెళ్ళాలి, సినిమాలకు వెళ్ళాలి, షికార్లకు వెళ్ళాలి, పార్కులకు వెళ్ళాలి, రెస్టారెంట్లకు వెళ్ళాలి అని. ఇప్పుడు చూస్తే షాపింగే గతి లేదు, ఇంకేం దొరకపోతావు అవన్నీ.
ఇప్పుడు మన పరిస్థితి బాగాలేదు, అవన్నీ ఆలోచించే సందర్భం కాదు ఇప్పుడు. ఏదో ఇప్పుడు మన ప్రస్తుతానికి మన కడుపు నిండితే చాలుగా.
ఎన్ని రోజులని ఇలా?
నా శాలరీ పెరిగే వరకు ఇంతే.
నీ శాలరీ పెరిగేదెప్పుడో, నేను కన్న కలలు నిజం అయ్యేదెప్పుడో, నేను నీతో పాటు తొందరపడి వచ్చినా అనిపిస్తుంది. మా డాడీ నాకు చిన్న లోటు కూడా లేకుండా చూసుకున్నాడు, అన్నిటికన్నీ కొనిపెట్టినాడు, నాకు ఏ కష్టం లేకుండా చూసుకున్నాడు. ఇప్పుడు ఏందో నా జీవితం ఇలా అయిపోయింది. ఏం చేస్తాం, నేను దోకున్న గుంతలో నేనే వన్నా. వచ్చావా బేబీ? నీకోసం ఛాన్స్ సేపటి నుంచి వెయిట్ చేస్తున్నా.
అవునా, ఎందుకు?
ఎందుకేంటి, ఇన్ని రోజులు పదహైదు వేల శాలరీ వచ్చేది, ఈ నెల పద్దెనిమిది వేలు వచ్చింది కదా, అందుకే.
అవును, పద్దెనిమిది వేలు వచ్చింది. అయితే
అదేంటండి, నెల ఖర్చులన్నీ పోగా మూడు వేలు మిగులుతాయి కదా ఇప్పుడు. ఆ మూడు వేలతోనైనా నన్ను షాపింగ్ దొరకపోతారేమో అని వెయిట్ చేస్తున్నా.
ఇంకెక్కడ మూడు వేలు మిగులుతాయి? నీకు మొన్న హెల్త్ బాగాలేదని చూపించినా కదా, ఐదు వేలు అయింది అప్పుడు. ఆ ఐదు వేలు కూడా నా ఫ్రెండ్ కానీ తప్పు చేసిన. ఇప్పుడు వానికి నీకు మూడు వేలే ఉన్నాయి, ఇంకా రెండు వేలు ఆడ నుంచి తేవాలా అని ఆలోచిస్తున్నా.
మరి ఇప్పుడు ఎలా?
మళ్ళీ ఎప్పుడైనా చూసుకుందాంలే నీ షాపింగ్, ఇప్పుడైతే కాదు ఇంకా.
మీరెప్పుడు ఇంతే. హ్మ్.
ఒకప్పుడు ఎంత ప్రశాంతంగా ఎంత హ్యాపీగా ఉండేవాడిని, తొందరపడి వచ్చినా అనిపిస్తుంది. ఇప్పుడు దీనికే ఇంత ఇబ్బంది పడితే రేపు ఫ్యూచర్లో పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ వస్తే అప్పుడెలాగో. రోజు రాత్రిపూట నిద్ర కూడా వస్తలేదురా బాబోయ్. కొన్ని రోజులు పోతే బట్టతలు వచ్చేటట్టుంది. వీటన్నిటికీ ఒక పులి స్టాప్ పెట్టాలంటే ఒకటే మార్గం. హలో, మీరు స్వప్న వాళ్ళ అమ్మగారా?
అవును, మీరెవరు?
నేనెవరో మీకు అనవసరం అండి, మీకు విషయం చెప్పాలని ఫోన్ చేసినాను.
ఏందో చెప్పండి.
నీ కూతురు స్వప్న ఏడుందో నాకు బాగా తెలుసు.
అవునా? ప్లీజ్ అండి, మీకు పుణ్యం ఉంటుంది, ఆడుందో చెప్పండి.
నేను మీకు ఒక అడ్రస్ పంపించినాను, ఆ అడ్రస్లో ఉంది నీ బిడ్డ, పోయి తొలకొచ్చుకోండి.
చాలా thanks అండి అడ్రస్ చెప్పినందుకు. ఇంతకు మీ పేరు చెప్పండి.
నా పేరు మీకు అనవసరం అండి, ఉంటాను. ఈ కాలంలో ఉండే యూత్కి నాదొక సలహా, ప్లీజ్ మీరు తొందరపడి మీ పేరెంట్స్ని కాదని ఏ నిర్ణయాలు తీసుకోవద్దు. ఒకవేళ తీసుకుంటే ఫ్యూచర్ గురించి కూడా ఆలోచించి తీసుకోండి. ఇదే నా తరపు నుంచి ఒక సలహా. ఇది ఫ్రెండ్స్ ఈరోజుటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నేను దీన్ని పార్ట్ టూ కూడా చేస్తాను. Thanks for watching. Bye bye.